Hi viewers, నేను రైల్లో ప్రయాణిస్తూ ఉన్నాను. ఫస్ట్ క్లాస్లో నేను ప్రయాణిస్తున్న ఫస్ట్ క్లాస్ టికెట్ ఉంది. నా ఫ్రెండ్ ఏమో స్లీపర్లో ఉన్నాడు, వాడి దగ్గర స్లీపర్ టికెట్ ఉంది. అతను తెలిసిన ఇంకో అతను జనరల్లో ట్రావెల్ చేస్తున్నాడు, అతని దగ్గర జనరల్ టికెట్ ఉంది. ఓకే, టీటీ వచ్చాడు, నా టికెట్ చూశాడు, నన్ను చూశాడు, దిగిపోండి ముందు మీరు అన్నాడు. అలాగే స్లీపర్లో ఒక అతను ఎక్కాడు, అక్కడ కూడా మా ఫ్రెండ్ని చూశాడు టీటీ, అక్కడ చెక్ చేసి ఆహా వద్దు నువ్వు దిగిపో అన్నాడు. అలాగే జనరల్లో ఉన్నటువంటి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా దిగిపో అన్నాడు. టికెట్ ఉంది, మా దగ్గర అన్ని ప్రూఫ్లు కరెక్ట్ ఉన్నాయి, మరి ఎందుకు దిగిపోమన్నాడు. అలా మిమ్మల్ని కూడా టీటీ దించవచ్చని మీకు తెలుసా? Railway Mannual అని ఒకటి ఉంటుంది, నిబంధనలు అన్నట్టు అనుకోవచ్చు. వాటిని ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది, ప్రయాణికులు కావచ్చు, అదేవిధంగా రైల్వే అధికారులు, ఈ టీటీ కానీ రిమైనింగ్ వాళ్ళంతా కూడా. ఒకవేళ ఈ Railway Mannual proper వేలో కనుక టీటీ ఫాలో అవ్వకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఎందుకు ఏంటిది, నా దగ్గర టికెట్ ఉన్నా సరే నన్ను ఎందుకు దించుతున్నారు? నేను, నా ఫ్రెండు, నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురం కూడా కారులో వస్తున్నాం. యాక్సిడెంట్ అయింది, దెబ్బలు తగిలాయి. సో ముగ్గురం కూడా ఇంకా ఆసుపత్రికి వెళ్ళాల. ఆ దెబ్బలను ఇంక ఎలాకలా మేనేజ్ చేసి నేను ఫస్ట్ క్లాస్లోకి వెళ్ళిపోయిన టికెట్, మా వాడు స్లీపర్లోకి వెళ్ళాడు, మా వాడి ఫ్రెండ్ జనరల్లో ఎక్కేశారు. టీటీ చూశాడు, మూడు మీద దెబ్బలు కనిపిస్తున్నాయి. సో ఈ రైలు వచ్చేసి ఇంకో 300 కిలోమీటర్లు వెళ్ళిద్ది అనుకుందాం. అంత దూరం వెళ్ళేలోపు మేము చనిపోవచ్చు, లేదా మధ్యలో ఏదన్నా ప్రాబ్లం క్రియేట్ అవ్వచ్చు. సో నేను అందరూ ట్రావెల్ చేయలేని ఇబ్బంది అయిద్ది, అకస్మాత్తుగా మధ్యలో జరగడం జరిగిద్ది, నాకు మిగతా ప్రయాణికులు ఇబ్బంది పడతారు, నా ప్రాణం కూడా పోవచ్చు. అందుకని ఏం చేస్తారు, రైలు ఎక్కడైతే మొదలవుతుందో అక్కడే నన్ను దించేస్తారు. నేను ప్రయాణం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నానని టీటీ గమనిస్తే దానికి తగ్గట్టుగా ఆయన దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉంటే నన్ను రైలు నుంచి దించేస్తారు. అక్కడ ఉన్న రైల్వే సిబ్బందికి అప్పచెప్తారు, వాళ్ళు నన్ను ఆసుపత్రిలో అడ్మిట్ చేయడమో ఇంకేదో చేస్తారు. Not only this, వేరే విధంగా నా హెల్త్ అస్సలు బాగాలేదు, దగ్గుతూనే దగ్గుతూనే ఉన్నా. సో అది గమనించాడు, ఏదో తేడాగా ఉంది, దించేయాలి. దించేయడం తర్వాత ఆసుపత్రిలో అడ్మిట్ చేయాలి ఇలా. సో నేను అంత దూరం ప్రయాణం చేయలేని విషయం అక్కడున్న వాళ్ళు గమనించి టీటీకి చెప్పిన, టీటీ వచ్చి మొత్తం చెక్ చేసిన, యాజ్ పర్ Railway Mannual నన్ను దించేసే అర్హత ఆయనకు ఉండింది, అండ్ మోరోవర్ హక్కు కూడా ఆయనకు ఉండింది. సో నేను దిగక తప్పదు. అంటే రైల్వేలో మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎవరైనా కానీ ఇబ్బందికరంగా మీకు కనుక కనిపిస్తే అనిపిస్తే అంతా చెక్ చేసుకుని టీటీకి చెప్తే టీటీ వచ్చి చెక్ చేసి యాజ్ పర్ Railway Mannual వాళ్ళని దించేస్తాడు. దించేస్తాడు అనటం కన్నా వారిని జాగ్రత్తగా సురక్షితంగా వారిని ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యే విధంగా అక్కడ ఉన్న రైల్వే సిబ్బందితో మాట్లాడి వారిని బ్రతికిస్తారని మనం భావించవచ్చు. ఓకేనా? సో రైల్వేకి సంబంధించి మన దగ్గర టికెట్ ఉన్నా ఈ టీటీ మనల్ని దించేటప్పుడు ఏంటంటే ఇదిగో ఇలాంటప్పుడు.